Start my recipe. Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel start my recipe. ఈరోజు మనము పచ్చి అరటికాయ పాలాకు ఫ్రై చేసుకుందాము. పచ్చి అరటికాయ పాలాకు ఫ్రైకి ఏమేమి కావాలో చూసేద్దామా? పచ్చి అరటికాయ, పాలాకు, వెల్లుల్లి, సాల్ట్, పసుపు, ధనియా పౌడరు, కారం, ఉల్లిపాయ. స్టవ్ ఆన్ చేసుకున్నాను, బాణలి పెట్టుకున్నాను, ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం ఇందులో ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు వేసాం కదా, అల్లం వెల్లుల్లి దంచి పెట్టుకున్నాను కచ్చా పచ్చాగా. ఉల్లిపాయలు బాగా వేగనిద్దాము పచ్చివాసన పోయేదాకా. అలాగే అందులో కరివేపాకు, చూడండి ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి బాగా వేగిపోయినాయి చూడండి, బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం ఇందులోనే పచ్చి అరటికాయ పైన తొక్క తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను చూడండి. ఇప్పుడు ఇందులో వేసేద్దాము. అరటికాయ ముక్కలు కానీ బాగా ఫ్రై అయ్యేదాకా వేయించుకుందాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఆ ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కొద్దిసేపు ఫ్రై కానిద్దాము. ఉల్లిపాయ పచ్చి అరటికాయ ఫ్రై అయిపోయింది. ఈ పచ్చి అరటికాయ ఒగరు అనేది ఉంటుంది. ఇలా నూనెలో ఫ్రై అవ్వడం వల్ల ఒగరు అనేది తెలియదు మనకు. కొద్దిమంది ఒగరు ఒగరు అంటే తినరు కదా, పిల్లలైనా పెద్దలైనా సరేగా. చూడండి, ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసేసుకుందాము. ఫ్రై అయిపోయింది. పాలాకు మట్టి లేకుండా రెండు మూడు సార్లు కడుక్కున్నాను, చిన్న కట్ చేసుకున్నాను చూడండి. ఇప్పుడు మనం ఇందులో వేసేద్దాము.
ఇలా వేయడం వల్ల నీళ్ళు అడుగునే ఉండిపోతాయి చూడండి. ఈ పాలాకులో ఉన్న నీరంతా ఇంకిపోయేదాకా ఫ్రై చేసుకుందాము. పాలాకు పచ్చి అరటికాయ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఫ్రై చపాతీలేకైనా దోశలేకైనా చాలా బాగా టేస్ట్గా ఉంటుంది. చూడండి, పాలాకు ఫ్రై అయిపోయింది. ఇందులో ఉన్న నీరన్నీ ఇంకిపోయినాయి, బాగా ఫ్రై అయింది. ఇప్పుడు మనము ఈ ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలు, అరటికాయ ముక్కలు ఇందులో వేసుకుందాము. ఇప్పుడు మనం ఇందులో మసాలాలు వేసుకుందాము. ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడరు, తగినంత సాల్ట్. ఈ పాలాకులో సాల్ట్ ఉంటుంది కాబట్టి నేను కొద్దిగా వేసుకుంటున్నాను. చిటికెడు పసుపు, ఒక హాఫ్ టీ, టీ స్పూన్ కారం. బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఉప్పు కారము అన్నీ పట్టేలాగా ముక్కలకు, అరటికాయ ముక్కలకు. ఒక రెండు నిమిషాలు ఫ్రై కానిద్దాము ఇంకొంచెము. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. ఫ్రై అయిపోయిందండి. చూడండి, బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాము. ఎంతో టేస్టీగా పచ్చి అరటికాయ పాలాకు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చింది. ఈ పచ్చి అరటికాయ పాలాకు ఫ్రై మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి.